నమస్కారం. గ్రామ తల్లి అంకమ్మ తల్లి షాపింగ్ కాంప్లెక్స్. ఈ షాపింగ్ కాంప్లెక్స్ మీ అందరికీ కూడా తెలుసు దీని ప్రాముఖ్యత. మనందరం కూడా ఈ కందుకూరు పట్టణ ప్రజలు కొన్ని దశాబ్దాల నుంచి అంకమ్మ తల్లిని ఏ విధంగా భావిస్తామో మన అందరికి కూడా తెలిసిన విషయమే. అటువంటి అంకమ్మ తల్లి టెంపుల్ని ఎంతో ఎక్స్పెండిచర్ పెట్టి గుడికి కట్టడం కూడా జరిగింది. ఇంకా చిన్న చిన్న వర్కులు కూడా ఉన్నాయి, అవి కూడా త్వరలో ఆ అంకమ్మ తల్లి ఆశీస్సులతో అవి కూడా కంప్లీట్ చేస్తాం. ఇంత పెద్ద టెంపుల్కి కూడా ఇన్కమ్ సోర్స్, ఎప్పుడు కూడా ఒక టెంపుల్ కట్టినప్పుడు ఆ టెంపుల్కి ఇన్కమ్ సోర్స్ ఉంటేనే ఆ టెంపుల్ ముందు ముందు రోజులు ఇంకా డెవలప్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అటువంటి ఇంత పెద్ద టెంపుల్కి రూపాయి కూడా ఇన్కమ్ లేని పరిస్థితి, కనీసం కరెంటు బిల్లులు కూడా కట్టలేని పరిస్థితి ఉంటే ఈ ప్రో ఈ అంకమ్మ తల్లి టెంపుల్ని మనం డెవలప్ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ షాపింగ్ కాంప్లెక్స్ని నిర్మాణం చేయడం జరిగింది. దీంట్లో ఎక్కడా కూడా సెకండ్ ఒపీనియన్ లేదు. ఈ అంకమ్మ తల్లి గుడిని ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, డెవలప్మెంట్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలనే ఆలోచనతోనే ఈ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. దీనికి కూడా మీ అందరికి కూడా తెలిసిన విషయం, ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉన్న మాట కూడా వాస్తవం. అయినా కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో ఆ ఆ తల్లి దేవాలయాన్ని మనం డెవలప్ చేయాలి. ఈ కందుకూరు పట్టణ ప్రజలు ఆ తల్లిని ఏ విధంగా కొలుస్తారో మనం అందరం కూడా నిద్రలేస్తే అందరూ కూడా ఆ టెంపుల్ దగ్గరకు వస్తే దండం పెట్టుకుని పోయే పరిస్థితి. ఆ టెంపుల్ని మనం డెవలప్ చేసి ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించే విధంగా, అంకమ్మ తల్లి ఆశీస్సులు అందే విధంగా తయారు చేయాలని చెప్పి ఈరోజు ఈ షాపింగ్ కాంప్లెక్స్ కట్టడం కూడా జరిగింది. చాలా సంతోషం. అందరూ కూడా సహకరించారు. ఎవరైతే పాటదారులు ఉన్నారో వాళ్ళు కూడా బాగానే సహకరించి ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ కంప్లీట్ చేయడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో గుడికి నెలకు సుమారు రెండున్నర లక్షల రూపాయలు ఇన్కమ్, రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల రూపాయలు ఇన్కమ్ వచ్చే పరిస్థితి ఉంటుంది. కంపల్సరిగా రాబోయే రోజుల్లో ఆ తల్లి బ్రహ్మాండంగా వెలిగిపోయే విధంగా ఈ టెంపుల్ ముందుకు పోద్దని నేను అయితే ఆశిస్తున్నా. తప్పకుండా లోపల కూడా ఇంకా చిన్న చిన్న పనులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసి చుట్టూరా ఆ వాతావరణం, టెంపుల్ వాతావరణాన్ని తీసుకొచ్చేదానికి మేము కంప్లీట్గా కష్టపడి ఒక మంచి టెంపుల్గా ప్రసిద్ధి చెందేదానికి పట్టణ ప్రజల సహాయ సహకారాలతో, అలాగే కమిటీ సహాయ సహకారాలతో, భక్తుల సహాయ సహకారాలతో ఆ గుడిని ముందుకు తీసుకొని పోతామని చెప్పి దీంట్లో సెకండ్ ఒపీనియన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా పట్టణ ప్రజలందరూ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. మంచి పనికి సహకరించండి. ఇక్కడ అంకమ్మ తల్లిని కాపాడుకుందాం. ఆ గుడిని డెవలప్ చేసి ప్రజలకి అంకమ్మ తల్లి ఆశీస్సులు అందే విధంగా ముందుకు తీసుకొని పోదాం. దీన్ని అందరికీ అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.